ఆసరా పెన్షన్దారుల పెంపు కోసం 26న చలో హైదరాబాద్. వికారాబాద్ జిల్లా క్లబ్ ఫంక్షన్ హాల్లో వికారాబాద్ జిల్లా సదస్సు జిల్లా అధ్యక్షులు శ్యాంప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వికలాంగ హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు కాళ్ళ జంగయ్య పాల్గొని మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలని డిమాండ్ అయితే చేశారు. కాంగ్రెస్ పార్టీ రాగానే వికలాంగులకు 6,000, వృద్ధులకు వితంతులకు 4,000 చేస్తా అన్నారు. అయితే అది ఇంకా పెంచలేదు, మర్చిపోవడం విడ్డూరంగా ఉందంటున్నారు. పక్క రాష్ట్రంలో అంటే ఆంధ్రప్రదేశ్లో వికలాంగుల పెన్షన్, వితంతుల పెన్షన్ని ఒకేసారి పెంచారు. తెలంగాణలో మాత్రం ఇంకా పెంచలేదేంటని ప్రశ్నిస్తూ ఉన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో 1వ తేదీనే పెన్షన్లు ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణలో మాత్రం 30 తేదీ వచ్చినా కూడా పెన్షన్లు ఇవ్వట్లేదంటే పెన్షనార్థుల మీద ఎంత ప్రేమ ఉందో అయితే అర్థమవుతుంది అంటున్నారు. పెన్షన్లు పెంచమని కనీసం ప్రతిపక్షాలైనా పోరాటం చేస్తాయి ఈ పెన్షన్దారుల కోసం అంటే వారు కూడా ఎటువంటి మాటలైతే నిలబడతలేదు వారి పక్కన. సో ఆసరా పెన్షన్దారులు అండగా ఉండి పోరాటం చేసేందుకు కూడా ఎవరు కూడా ముందుకు రావట్లేదని మొన్నే మందకృష్ణ మాదిగ గారే మొన్నటి వరకు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి పెన్షన్లు పెంచకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంపై తోడోపేడు చేసుకుంటూ ఉద్యమ కార్యాచరణ చేస్తామనేది తెలియజేయడం జరిగింది. సో 1 నుంచి 16 వరకు అన్ని జిల్లాల్లో సదస్సులు నిర్వహించి 15 నుంచి 23 వరకు జిల్లా కలెక్టరేట్ల ముందు రిలే నిరాహార దీక్షలు చేపట్టాలని అయితే తెలియజేయడం జరిగింది. ఇంక 26న చలో హైదరాబాద్ చేపడతామని అయితే వారైతే చెప్పారనమాట. సో ఈ నెల 26న పెన్షనార్థుల కోసం అంటే ఈ యొక్క వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగుల పెన్షన్ల కోసం 26న చలో హైదరాబాద్ అయితే ఉండటం అయితే జరిగిద్ది అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.